జాగ్రత్తలు కాశీ.
సారలు లేవే, నీళ్ళు పోయిన సారలు.
అదే అయ్యన్నా ఉంటే కొంచెం దిగడానికి బాగుంటుంది.
చెట్టు కాడికి బా, తర్వాత.
చెట్టు కాడికి పోయి ఏం చేయాలా? అభయం ఎందుకు, భయం ఎందుకు? ఏరా ఏం చేస్తున్నా? కొండ ఎక్కుతున్నా, వస్తావా ఏంట్రా?
రూట్ అంతా తప్పే వచ్చినట్టున్నాముగా.
నేనారా?
అసలు దిగాల్సింది అల్లాడేమో.
సర్లే ఏదో ఒకటి, ఇంక రెండు అట్లే ఉన్నాయి లేదా. జాగ్రత్తగా దిగితే ఈ నుంచైనా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఇట్లా పోదాం దారా ఎక్స్ డైరెక్షన్లో, ఈ నరవమ్మటి నడుచుకుంటూ పోదాం దా. ఈ నుంచి ఉందిలే రారా కాశీ, ఇట్లా దిగచ్చు లేదా. కొండ వెరీ డేంజర్ గురు, మామూలు లేదు కథ, అంత అడ్వెంచర్ టైప్ ఉంది. ఏం చేస్తాం ఇంకా, మరి తప్పదు కదా. ఈ రాయి మాత్రం సూపర్గా ఉంది, ఎందుకో వెరైటీగా నచ్చింది నాకు. ఎందుకో రెడ్ వైట్ కలర్ తోటి బాగుంది. నీ అంకమ్మ
ఎదురా జోగాడుతున్నావు.
జోగాడేది ఏందిరా, ఈడ చూడు రాళ్ళు జారుతుండే అడుగు పెడితే, అందుకే జోగాడుతున్నా.
ఈ రెండే పొద్దు దిగితే రూట్ వస్తుంది.
అవును ఇటు వెళ్దామా?
అటొద్దు, ఇటే ఇటే ముందుకు పోని, చెట్లకి వెళ్తే పోనీ.
ఇటే పోదామా?
ఆడింది ఇది.
అది జారుతుందనే కదా పట్టుకున్నది.
ఈ చెట్ల కాడ నుంచి పోయినాం అనుకో, దారి ఆటోమేటిక్ పడిపోయి ఉంటుంది.
అబ్బా
ఎక్కేదానికన్నా దిగేదానికి కష్టమైంది కదా ఇప్పుడు.
దిగేది ఎందుకు కష్టమైందంటే మనము నిటారుగా ఉన్న దానికి వచ్చాంరా.